భగవంతుడా, నా జీవితంలోకి నాటకం ఆడ్డానికి అడుగుపెట్టిన ఆ విష్ణు మనసును అర్థం చేసుకున్నాను. అతని చెయ్యందుకు నీ బ్రతుకంతా నడవాలనుకుంటున్నాను. ఈ విషయం నీ సమక్షంలో అతనికి తెలియచేయబోతున్నాను. మమ్మల్ని దీవించు స్వామి.
ఎందుకు కళ్యాణి అర్జెంటుగా రమ్మని కబురు చేశావు?
నా మనసులోని ఓ ముఖ్యమైన మాట చెప్పాలని.
ఏమిటిది చెప్పు.
ముందు మనిద్దరం కలిసి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాతే చెప్తాను. రండి.
పద.
విష్ణు, ఇక నువ్వు తప్పించుకోలేవు.
Nice meeting you Vishnu.
Thank you.
ఇంత డైనమిక్ పర్సనాలిటీ గల మేనమామ గారు నీకున్నారని ఎప్పుడు చెప్పనేలేదే.
చెప్పడానికి సమయం దొరకలేదు అంకుల్.
సమయం దొరికేసరికి నేనే వచ్చాను. పైగా వేటంటే నాకు సరదా. వేట కోసం ఎంత దూరమైనా వెళ్తాను. అలా వెళుతూనే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిశాను.
Very good. నాకు మ్యూజిక్ హాబీ, మీకు వేట సరదా. నీకిద్దరూ మంచి మామలే దొరికారయ్యా విష్ణు. ఆల్ రైట్, రండి, విశ్రాంతి తీసుకుందరు.
పదండి. విష్ణు, గుర్తుందా? నువ్వు ఒక హంతకుడివి.
కోర్టు నాకు ఉరిశిక్ష విధించిందని కూడా గుర్తుంది.
నీకు పడ్డ ఉరిశిక్షకి గడువెంతుందో కూడా నీకు గుర్తుందా?
ఐదు రోజులు. కానీ ఈ ఐదు రోజులు నేను ఇక్కడే ఉండి తీరాలి.
Impossible, impossible. ఈ రోజు నుంచి లెక్క వేసిన ఐదవ రోజు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉరితాడు నీ మెడకు పడుతుంది.
సార్, చావును గురించి నాకు బాధ లేదు, భయం అంతకన్నా లేదు. కానీ ఐదు రోజులు నేను ఈ ఇల్లు వదిలి మీతో రాలేను. నాలుగే నాలుగు రోజుల్లో, అంటే పద్నాలుగో తారీఖున రామచంద్రరావు గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. దయచేసి అప్పటిదాకా నన్ను స్వేచ్ఛగా ఉండనివ్వండి.
ఏ నేరస్తుడికి ఇవ్వని ఇవ్వకూడని స్వేచ్ఛ జైల్లో నీకు నేనిచ్చాను. ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుని నువ్వు పారిపోయావు. నీకు స్వేచ్ఛనిచ్చినందుకు నేను సస్పెండ్ అయ్యాను.
నా వల్ల మీకు జరిగిన అపకారాన్ని నన్ను క్షమించండి.
నా తప్పు నేను దిద్దుకుంటాను. కానీ చచ్చిపోయే ముందు ఒక మంచి పని చేసే అవకాశం నాకు ఇవ్వండి. నాకెంతో ఆప్యాయతని పంచిన ఆ రామచంద్ర ప్రసాద్ గారిని కాపాడుకునే బాధ్యత నన్ను పూర్తి చేయనివ్వండి. ఆయన ఒక్కగానొక్క కూతురి జీవితంలో ఒక చేదు రహస్యం బడబాగ్నిలా దాగి ఉందని తెలిస్తే ఆయన బ్రతకలేరు. చివరి రోజుల్లో ఆయనకి నా వల్ల మనశ్శాంతి దూరం కాకూడదు. నేను చెప్పేది మానవత్వంతో వినండి sir.
My dear unlucky Vishnu, చావు రెండు చేతులతో ఆహ్వానిస్తున్నా చెలించకుండా ఇక్కడ మనుషుల యోగక్షేమాల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నిన్ను చూసే మనిషిగా బాధపడనా, ఒక సిన్సియర్ ఆఫీసర్గా హెరాస్ చేయనా? ఇంతమంది మంచిని కోరే నిన్నే ఆ భగవంతుడు తన దగ్గరికి తీసుకువెళ్తున్నాడు అంటే తన దగ్గర లేని మనసు నీలో ఉండటమే నువ్వు చేసిన నేరమేమో. Okay, it's all right. ఈ నాలుగు రోజులు నువ్వు నా పర్మిషన్తోనే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి. నాతో చెప్పే ఈ గడప దాటాలి.
Thank you sir, thank you. నా ప్రాణం పోయే ముందు కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తాను.
ఇందులో నేను చేసింది ఏమీ లేదు విష్ణు. ఉరిశిక్ష పడి చనిపోబోతున్న ఏ ఖైదీ ఆఖరు కోరికైనా తీర్చడం జైలు సూపరింటెండెంట్గా నా బాధ్యత.
విష్ణు, నేనిప్పుడు నేనిప్పుడు విన్నదంతా నిజమా? చెప్పు విష్ణు, ప్లీజ్ చెప్పు విష్ణు.
నిజమే కళ్యాణి, ఒక జీవితానికి సరిపడే ఆనందాన్ని మీ సహచర్యంలో చవిచూచిన నేను నా జీవితంలోని చేదనుభవాలు చెప్తాను విను. నేను ఒక ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ని. మ్యాగజైన్ కవర్ పేజీకి అందమైన ఒక డాన్సర్ ఫోటో కావలసి వచ్చింది. నా స్నేహితుడు నాన్నగారు నడుపుతున్న డ్యాన్స్ స్కూలుకు వెళ్ళాను. అక్కడ మొదటిసారిగా నాకు రేవతి రూపం కనిపించింది. అందానికి అందం అనిపించే ఆమె ఫోటో నా కెమెరాలో పడలేదు, నా కళ్ళల్లో పడింది. మయూరిలా నాట్యం చేసే సుందరమైన ఆమె భంగిమలు నా మనసులో నిలిచిపోయాయి.
తై తై తక్క తై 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 తదిగణతం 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 తొం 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 తొం.
అబ్బా ఒరే బాలమిత్ర, తప్పుడు తాళం వేసి నన్ను కింద పడేసేవేమిట్రా?
సర్లే, ఆడలేక మధ్యల మీద పడి ఏడ్చినట్లు నన్నంటావేమిట్రా? అయినా మామూలు డాన్సర్ సరిగ్గా రాకుండా పళ్ళు ఎక్కి దీపాలతోను కాగడలతోను ఆడటమేమిట్రా?
ఏం చేయమంటావురా, ఆ అమ్మాయే పెద్ద డాన్సరు. తను నన్ను ప్రేమించాలంటే నేను కూడా భరతముని లెవెల్లో గొప్ప డాన్సర్ని అయిపోవాలని.
చాలు చాలే, ఇలా ఆడటం వల్ల భరతముని నటరాజు అవ్వో, ఆసుపత్రిలో పేషెంట్ అవుతావు. మొన్న నువ్వు ఇచ్చిన లవ్ లెటరు రేవతికి ఇచ్చాను. ఆడపిల్ల కదా, సమాధానం రావటం కొంచెం లేట్ అవుతుంది, వెయిట్ చేయి.
ఇంకా ఎంతకాలం వెయిట్ చేసేది? అమ్మో గజ్జి కూసుకుంది మువ్వా. ఒరే బాలమిత్ర, ప్రతిరోజు ఆమెను లేఖల్లో ప్రేమించి ఫోటోల్లో పూజించడంతోనే గడిచిపోతుంది. ఇక నా వల్ల కాదు. ఈ రోజే రేవతికి ఎదురుపడి నా మనసులోని మాటను చెప్పేస్తాను. చూడండి, బాగా చూడండి, నా స్వప్న సుందరి ఫొటోస్, నా డ్రీమ్ గర్ల్ ఫొటోస్ ఎలా ఉన్నాయి? హలో హలో, ఏమిటంటే సమాధానం చెప్పకుండా వెళుతున్నారు? రే సీరియసా? ఏమండోయ్ ఏమండి అన్నట్టు నా మోకాలు దెబ్బతింది. ఎందుకని అడగండి. పళ్ళెం మీద డ్యాన్స్ చేయబోతూ పడ్డాను. ఎందుకు పళ్ళెం మీద గిళ్ళెం మీద డ్యాన్స్ చేయడం అని అడగండి. అది అడగరా, నేను చెప్తాను. అర్జెంటుగా డ్యాన్స్ నేర్చుకుని భరతముని లెవెల్లో గొప్ప డాన్సర్ అయ్యి మేము మెప్పు పొందాలని. ఏమండి, అసలు నేనంటే మీకు ఇష్టం ఉందో లేదో చెప్పండి. ఇంత సూటిగా ఎందుకు అడుగుతున్నానో అడగండి. అది అడగరా, నేనే చెప్తాను. ఇష్టం అని ఒక్క మాట చెబితే చాలు, మీ పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నోట మాట రానివ్వకుండా చేసి, నేను ఒక్క మాట పడకుండా నా మాటలతో వాళ్ళని మాట్లాడనివ్వకుండా మాటలు చెప్పేసి, ఆ మాటల మధ్యలో మాట వరుసకి అన్నట్టుగా మన పెళ్లి మాట అనేసి, నాతో మాట్లాడడం మాటలు కాదు, మీ మాట ప్రకారమే కానివ్వండి అని వాళ్ళ మాటగా అనిపిస్తాను. ఏమంటారు? మువ్వలతో తప్ప మాటలతో సమాధానం చెప్పరా? ఏమండి, నాతో నోరు విప్పి మాట్లాడడం మీకు ఇష్టం లేదా?
ఏయ్ ఏయ్, ఆడపిల్ల ఒంటరిగా వెళ్తుంటే అల్లరి చేస్తున్నావా? పద స్టేషన్కి.
ఏ మీసాలు, నేనేం తప్పు చేశాను?
నేను చూడలేదనుకున్నావా? నువ్వు ఆ పిల్ల వెనకాల తోకలా ఫాలో అవడం నా కళ్ళారా చూశాను. నడు స్టేషన్కి.
ఏ ఎర్రటోపి, ఆమె నా ఫ్యామిలీ.
ఏమిటి, ఆ పిల్ల నీ ఫ్యామిలీయా?
మీసాలు, ఫ్యామిలీ అంటే ఆ పిల్ల నేను పెళ్లి చేసుకోబోతున్నా.
పెళ్ళా?
పెళ్ళి
నడి రోడ్లో నిలబడి నువ్వే నిర్ణయించుకుంటే సరిపోతుందా?
లేకపోతే నువ్వు నిర్ణయిస్తావా?
అవునయ్యా, ఆ పిల్ల పెళ్లి విషయం నిర్ణయించవలసింది నేనే. ఎందుకంటే అది నా కూతురు.
ఏ, మా గోవిందయ్య గారు చెప్పింది నిజమేనా? మాట్లాడవే, నిజమేనా?
నిజమే సార్.
మిస్టర్ విష్ణు, ఒక హెడ్ కానిస్టేబుల్ నేను గోవిందయ్య గారు అని పిలుస్తున్నాను అంటే ఈయనకు మా డిపార్ట్మెంట్ ఎంత గౌరవిస్తుందో అర్థం చేసుకో. మంచితనానికి ఈయన మారుపేరు. ఇలాంటి మనిషికి ఎందుకు పనికిరాని కొడుకును ఒక మొగ కూతుర్ని ఇచ్చి ఆ భగవంతుడు అన్యాయం చేశాడని మేమందరం బాధపడుతూ ఉంటాం. ఒక నెల రోజుల్లో రిటైర్ కాబోతున్న ఈయనకున్న ఆస్తల్లా ఆ మంచితనం, ఆ మొగ కూతురు. అలాంటి పెద్ద మనిషి కూతురు వెనకాల పడి అల్లరి పెట్టాలని.
అల్లరి పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు సార్.
మరి ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమా? ప్రేమిస్తున్నావా?
అది అది
నసుకుతావే, నిజం చెప్పు.
ఎలా చెప్పాలో ఏం చెప్పాలో తెలియడం లేదు సార్.
<laughs> నీకు తెలియటం లేదేమో, కానీ నువ్వంటే ఇష్టమని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమీ అభ్యంతరం లేదని ఆ అమ్మాయి మాతో ముందే చెప్పింది విష్ణు.
సార్, అందమైన పాటలా మా జీవితం సాగిపోతుండేది. హఠాత్తుగా అందులో ఓ అపశృతి. ఒకరోజు రాత్రి నేను ఇంటికి వచ్చేటప్పటికి ఆమెకు దగ్గరగా మరో మగవాడి నీడను చూశాను. నేను ఇంట్లో లేనప్పుడు వేళకాని వేళల్లో ఒక కుర్రాడు వస్తున్నట్టుగా నాకు చాలామంది చెప్పారు. రేవతి గురించి నాకు పూర్తిగా తెలిసిన మెల్లమెల్లగా నాలో ఏదో తెలియని అనుమానం తలెత్తింది. ఇంకొక రోజు నేను ఇంటికి వచ్చేటప్పటికి ఆమెతో మాట్లాడి అతను కంటపడ్డాడు. నన్ను చూడగానే తప్పించుకోబోయాడు.
ఆ విధంగా నా దేవతను నేను పోగొట్టుకున్నాను. నా కంటి దీపాన్ని నేనే అర్పుకున్నాను. వాళ్ళన్నయ్య పోలీసులు వెతికే తీవ్రవాదిని తెలిసింది. డబ్బు అవసరమైనప్పుడల్లా అతను వాళ్ళ చెల్లెల దగ్గరకు వస్తుండేవాడు. అతని రాకపోకలు నేను ఒప్పుకోననే అనుమానంతో రేవతి ఆ నిజం నాకు చెప్పలేదు. పవిత్రమైన ఆమెను, ఆమె ప్రేమను తప్పుగా అర్థం చేసుకుని అనుమానించినందుకు నాకు ఏ శిక్ష పడ్డా తప్పులేదనుకున్నాను. అందుకే కోర్టులో నేనేమీ చెప్పలేదు. నాకు ఉరిశిక్ష పడ్డం న్యాయమే అనుకున్నాను. శిక్ష కోసం జైల్లో ఎదురు చూస్తున్నప్పుడు నా స్నేహితుడు నా దగ్గరకు వచ్చాడు.
విష్ణు, నువ్వు చెప్పినట్టే నీ బైక్ అమ్మేసి నీ బాబుని ఆర్ఫనేజ్లో చేర్పించాను. అన్నీ కొనిచ్చాను.
నాలాంటి వాడి కడుపును పుట్టడం ఆ పసిబిడ్డ దురదృష్టం రా.
ఇప్పుడు నేను వచ్చింది నీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి. ఆ ఆర్ఫనేజ్కి విదేశాల నుంచి ఓ డాక్టర్ గారు వచ్చారు. మగవాడైన నీ కొడుకుని పరీక్షించి ఆపరేషన్ చేస్తే తప్పకుండా మాట వస్తుందని నమ్మకంగా చెప్పారు. కానీ
కానీ ఏమిటో చెప్పరా?
ఆ ఆపరేషన్కి పదిహేను వేలు ఖర్చు అవుతుంది. ఈ పరిస్థితుల్లో పదిహేను వేలు ఖర్చు అంటే
ఒరే, ఈ లోకంలో మూగవాడైన నా బిడ్డకి మాట రప్పించగలిగితే పై లోకంలో ఉన్న నా రేవతి నన్ను క్షమిస్తుంది. నేను ఉరికమ్ము ఎక్కేలోగా బాబు ఆపరేషన్ కావలసిన డబ్బు సంపాదిస్తాను. ఎవరూ లేని నా బిడ్డ మాటలు రాని మూగవాడిగా బ్రతుకూడదనుకున్నాను. డబ్బు కోసం జైలు నుంచి తప్పించుకున్నాను. ఆ డబ్బు కోసమే ఈ నాటకం ఆడడానికి ఒప్పుకున్నాను. అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదు కళ్యాణి. ఒకవేళ నీకది మోసం అనిపిస్తే నన్ను క్షమించు.
అమ్మా కళ్యాణి, ఎక్కడా శ్రీ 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 అల్లుడు గారు కనిపించడే? ఓహో, ఉరి తీయించుకోవడానికి రెడీ అవుతున్నాడు అన్నమాట.
కళ్యాణి, అన్ని విషయాలు తెలిసిపోయాయి. చెట్ల చాటున పుట్ల చాటున నిలబడి చరిత్రలన్నీ వినేశాం.
నువ్వు నోరు మీరా పిచ్చి కన్నా. చూడమ్మా, ఈ కాగితాల మీద సంతకం చేయమ్మా.
ఏమిటివి?
ఇవి స్టాంప్ కాగితాలు. వీటి మీద ఏం రాసుకోవాలో నేను మా అబ్బాయి తాపిగా చర్చించుకుని రాసుకుంటాం. చేయమ్మా. ఏమ్మా సంతకం పెట్టడానికి మనసు ఒప్పడం లేదా? ఆహా, అయితే పని చేస్తాను. మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి మీ అల్లుడు గారు నిజానికి అల్లుడు కాదు, అబద్ధాలు చెప్పి నాటకం ఆడుతున్నాడు, నిజానికి ఓ హత్య చేసి ఉరి తీయబడ్డానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పేస్తాను. మీ నాన్నగారికి సింపుల్గా గుండె ఆగిపోయి చచ్చిపోతాను.
వద్దు, మీరు అడిగినట్టే సంతకం పెడతాను.
ఏంటి?
ఏరా పొట్టి గట్టి లాయరు, ఆ రోజు నాకు బుర్రుంటే బుర్రలో బుద్ధుంటే అని ఛాలెంజ్ చేసావు కదూ. అదే బుర్రతో అదే బుద్ధితో ఖాళీ నోట్ల మీద అమ్మాయి చేత సంతకాలు చేయించాను. ఈ ఆస్తిని నా గుప్పెట్లో పెట్టుకున్నాను. ఇప్పుడే ఉంటావు. ఏ నుంచి ఈ ఆస్తి అంతా మందే. ప్లాన్ ఎవరిదిరా?
నీదే నాన్న.
ఈ ప్లాన్ సక్సెస్ అయితే ఏం జరుగుతుందన్నాను?
నీ నెత్తికి కిరీటమన్నావు, నా కాలికి కడియమన్నావు, నీ మెడకి పులిగోరు పతకమన్నావు, నా వలకి బంగారు సిగ్గుబిళ్ళన్నావు, నీ చేతికి ఆస్తి హక్కన్నావు, నా చేతికి చెక్కు బుక్ అన్నావు.
మర్యాదగా పేపర్లు ఇవ్వండి.
ఇదిగా నువ్వు మా జోలికి వచ్చావంటే నువ్వు కూని కొరువని అల్లుడిగా నాటకం ఆడుతున్నావు అని మా అన్నయ్యతో చెప్పేస్తాను.
అవును చెప్పేస్తాం.
మీరు ఆ విషయం చెప్పరు, ఎందుకంటే నేను ఒక హత్య చేసినా రెండు హత్యలు చేసినా నాకు పడేది ఒకటే శిక్ష, ఉరి శిక్ష.
శిక్షల గురించి మాకెందుకు?
చూడు, అంకుల్ అమెరికాకు వెళ్లే లోపుగా నువ్వు గాని నీ కొడుకు గాని నా విషయం బయట పెట్టారంటే చంపేస్తాను. చెప్పు, మర్యాదగా పేపర్లు చింపు.
చింపేయండి, లేకపోతే ప్రాణం తీసేస్తాడు.
చింపే నాన్న, లేకుంటే చంపుతాడు.
ఇదిగా చింపేస్తున్నా.
ఆ ఏమిటి నాన్న?